ప్రార్థన చేసుకుందామండి. ప్రేమించిన తండ్రి, విలువైన నీ సందేశం ఆత్మజ్ఞానం దైవజ్ఞానం మాకు బోధించండి సద్బోధకుడైన యేసునామంలో ప్రార్థించి స్తుతించి బతిమాలి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వారారా, బాగున్నారా? ఎందుకు టెన్షన్ పడుతున్నారు? ఏమంటే తినే తిండి వలన రాదండి బీపీ షుగర్లు, టెన్షన్ వల్ల వచ్చేస్తాయండి ఆటలు చెప్తున్నారు. మీరు టెన్షన్ పడకండి. ఏమంటే మనం ఎంత టెన్షన్ పడితే అంత మనం బలహీనం అయిపోతాం. కనుక దేని గురించి టెన్షన్ పడకండి. అందుకే యేసుప్రభు అన్నాడు, మీ చింత యావత్తు నా మీద వేయండి, నేను ఉన్నాను కదా అన్నాడు. ఒక మంచి భర్త ఉన్నాడు అనుకోండి, భార్య టెన్షన్ పడుతుందానికి ఏమంటాడు తెలుసా? ఎందుకు పాప టెన్షన్ పడుతున్నావు, నేను ఉన్నాను కదా అంటున్నాడు. అలాగే సంఘానికి శిరసైన ప్రభు అంటున్నాడు, మీరు టెన్షన్ పడకండి, నేను ఉన్నాను కదా, మీకున్న సమస్యలన్నీ నేను తీరుస్తాను, మీరు భయపడకండి అంటున్నాడు. కనుక అంత సమర్థుడు ఉన్నాడు కనుక ఆ సమర్థుడిని మనం స్వీకరించాలి. ఈరోజు సంఘాల్లో చేదైన వేరు వచ్చేసింది. చేదైన వేరు వచ్చి మనుషుల్లో కలవరం వచ్చేసింది, ప్రేమ లేదు. కాబట్టి లోకంలో ఎక్కడ చూసినా ప్రేమ లేదు, అనురాగాలు లేవు, ఆదరణ లేదు అనుకుంటున్నాం. సంఘంలో కూడా ఆదరణ లేదండి. ఈరోజు సంఘానికి వెళ్తానికి భయం వేస్తుంది. అందుకే మా సోదరుడు ఒక ఆయన అన్నాడు, నేను సంఘానికి వెళ్తాను భయపడుతున్నానంటే అక్కడ పెద్ద తలపోటు కింద ఉందండి. మరి ఎక్కడికి వెళ్ళాలి మరి? ఏమండి, సంఘానికి వెళ్తాం మానేసి సినిమా హాల్కి వెళ్ళాడు అనుకోండి, పాడైపోడా? కనుక సంఘం ఆదరించేదిగా ఉండాలి, క్రీస్తు ప్రేమ చూపించేదిగా ఉండాలి, లంకెలు పెట్టేదిగా ఉండకూడదు, కలహాలు పెట్టేదిగా ఉండకూడదు. సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం. కష్టాల్లో ఆదుకోవాలి, సుఖాల్లో సుఖాన్ని అనుభవించడం అందరూ అనుభవిస్తారు, కానీ కష్టకాలం ముందు మీరు సహాయం చేయాలి. అందుకే మరి కష్టకాలం ముందు సహాయం చేసే సహాయకుడు ఎవరంటే యేసుక్రీస్తే అండి. నిజంగా అటువంటి స్నేహితుడు ప్రపంచంలో ఎక్కడా ఉండడు. అందుకే ఆయన నిజమైన స్నేహితుడు అని మరి మనం ఆలోచన చేసుకుంటూ ఉంటాం. కనుక వాక్యంలోనికి వెళదాం. నిజంగా వాక్యం ఎంత గొప్పదంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 15వ వచనం ఒకసారి ఆలోచన చేద్దామండి. మీలో ఎవడైనను,
దేవుని కృపను పొందకుండా.
ఏమండి, మీలో ఎవరైనను ఎవడైనను అన్నాడంటే మనం అందరం కూడా మానవ శరీరాలతో ఉన్నాం కదండి. ఏమండి, ఇప్పుడు ఈ మనుషులు అయిన మనం ఎక్కడో చోట కొద్ది చూపులో, మాటలో, ప్రవర్తనలో ఎక్కడో చోట భేదాలు అనేవి వస్తూ ఉంటాయి.
అందుకని అందరి గురించి మాట్లాడుతున్నాడు పరిశుద్ధాత్ముడు, ఒక్కళ్ళ గురించి కాదండి. మనం ఏమనుకుంటామంటే ఆయనకంటే నేను గొప్పవాడిని, ఈవిడికంటే నేను గొప్పదాన్ని అని ఇలా మాట్లాడుకుంటాం. కానీ మనం అందరం కూడా సమానంగా చెప్తున్నాడు లేఖనాన్ని దేవుడు. చదవండి, ఏమంటున్నాడు?
మీలో ఎవడైనను
మీలో ఎవడైనను
దేవుని కృపను పొందకుండా
దేవుని కృపను, దేవుని కృపను. ఈరోజు మనం బ్రతుకుతున్నాము, చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నామంటే ఇదిగోండి వెళ్ళిపోయింది వర్షాకాలం, వెంటనే వచ్చేసింది శీతాకాలం. మరి వర్షాకాలంలో ఉన్నవారు శీతాకాలంలో ఉన్నారా? లేరు. వాళ్ళకంటే మనం గొప్పవాళ్ళం అని కాదండి. ఇప్పుడు మనం బ్రతుకున్నామంటే ఆయన కృప, చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నామంటే ఆయన కృప. మీలో ఎవడైనను దేవుని కృపను, దేవుని కృప.
దేవుని కృపను పొందకుండా
మనం ఒక రోజు బ్రతుకుతున్నామంటే, ఒక సంవత్సరం బ్రతుకుతున్నామంటే, ఇన్ని సంవత్సరాలు మన మీద మనకి ప్రభు దేవుడు ఇచ్చాడంటే ఆయన కృప అండి ఇది. ఆయన కృపను పొందకుండా
తప్పిపోవునేమోనియు
తప్పిపోవటం అంటే, బండి ఒక ట్రైన్ ఉందనుకోండి, అది ట్రాక్ మీద వెళ్తేనే అది గమ్యానికి వెళ్తుంది. ట్రాక్ తప్పిపోయింది అనుకోండి, ఎక్కడికి వెళ్ళిపోయి పడిపోతుందో తెలదు. అలాగే ఓ బస్సు ఉందండి, అది చక్కగా ఆ రోడ్డు మీద చక్కగా విధానంగా తోలుకుంటా వెళితేనే అది గమ్యానికి చేరుస్తుంది. ఈ బస్సు గురించి మనకు తెలుసు, ఈ ట్రైన్ గురించి మనకు తెలుసు, ఇవన్నీ మాకు తెలదా అంటారు. అదే ఫ్లైట్ ఉందనుకోండి, అది ఆకాశంలో గాల్లో ఎగురుతూ ఉంటుంది. అది కండిషన్గా ఉందని చెప్పి అది అలా ఎగురుతూ ఉంటుంది. కండిషన్ తప్పిపోయింది అనుకోండి, అంతే, నాశనం అయిపోద్ది. అందులో ఉన్న వాళ్ళందరూ కూడా నాశనం అయిపోతారు. అదంతా మనకు తెలుసు. అలాగే మన జీవితం ఉందండి, మన జీవితంలో కూడా కొన్ని ఉంటాయి, దేవుడు అనుకున్నట్టుగా కొన్ని ఉంటాయి. దేవుడు అనుకున్నట్టుగా మనం బ్యాలెన్స్గా అలా సరిపోతూ ఉండాలి. అలా సరిపోతూ ఉండకుండా మనకి ఇష్టం వచ్చినట్టుగా కుప్పగొంతులు వేస్తూ ఉన్నాం అనుకోండి, అక్కడ కృప పోద్ది అనమాట.
దేవుని కృపను
దేవుని కృపను పొందకుండా, దేవుని కృప మనకి ఇవ్వాలనుకుంటున్నాడు, మనం దీవించాలనుకుంటున్నాడు, మనల్ని ఆశీర్వదించాలనుకుంటున్నాడు.
పొందకుండా
ఆయన కృప ద్వారా దయా కిరీటాన్ని మనకి ఇవ్వాలనుకుంటున్నాడు. సంవత్సరం అనే దయా కిరీటాన్ని, ఇదిగోండి వచ్చేస్తుంది నూతన సంవత్సరం, దయా కిరీటాన్ని మనకి ఇవ్వాలని ఆయన ఎన్నో ఆశలతో ఉన్నాడు, ఎన్నో బహుమానాలతో ఉన్నాడు. ఏంటి ఆ బహుమానాలంటే ప్రకృతి అండి. ప్రకృతి ఇచ్చే ఆహారం, ఫుడ్. మనుషులు వండే ఫుడ్లో మనకి కొలెస్ట్రాల్ పెరిగిపోతూ ఉంటుంది, మనం ఊబకాయలం అయిపోతాం. కానీ దేవుడిచ్చిన ప్రకృతితో, సూర్యునితో వండించే ఫుడ్ తీసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది, చాలా అలర్ట్గా, చాలా చురుకుగా ఉంటాం, చాలా బాగుంటుంది మన జీవితం. ఆత్మీయ జీవితం, శరీర జీవితం కూడా బాగుంటుంది. దేవుని కృపని పొందకుండా తప్పిపోదుమేమో అనియు చేదైన వేరు అన్నాడండి.
తప్పిపోనేమని వేరు.
చేదైన వేరు, చేదైన వేరు. ఏమండి, బీరకాయలు ఒక కేజీ బీరకాయలు మీరు కొనుక్కున్నారండి. కేజీ బీరకాయలు కోసేసారు. కోసేసేసి ఆ కూరకి వేసేసిన తర్వాత ఒక్క బీరకాయ చేదైంది ఉందనుకోండి, ఏమైపోద్దండి కూర అంతా? ఏంటి ఒక్క బీరకాయ కదండి, ఇన్ని బీరకాయలు ఏమైపోయినాయి? ఇన్ని బీరకాయలు కూడా ఒక్క బీరకాయని బట్టి ఈ బీరకాయలన్నీ ఏమైపోయినాయండి? చేదైపోయినాయి, పాడైపోయింది, కూరంతా పాడైపోయింది. అలాగే జీవితంలో, సంఘంలో, కుటుంబంలో, భార్యాభర్తల మధ్య, ఏమండి తల్లిదండ్రుల మధ్య, బిడ్డల మధ్య ఈ చిన్న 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 చిన్నవండి, ఏముండవండి, చిన్న చిన్నవి చిన్న చిన్నవి చిన్న చిన్నవి వచ్చిన తర్వాత కొద్ది అలా దూరం అవుతూ ఉంటారు, కొద్ది అలా ఎడమవుతూ ఉంటారు. కొద్ది భార్యాభర్తలకి చిన్న మొక అలా అలా చిన్న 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 చిన్నది అలా వస్తుంది, అంతే. అలా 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 శత్రువు వచ్చేస్తాడు ఆ కుటుంబంలోనికి. ఏమంటే సంఘం అనగానే ఆయన సంఘానికి శిరస్సు యేసుక్రీస్తు వారు. సంఘానికి శిరస్సు యేసుక్రీస్తు వారికి గౌరవం లేకుండా సంఘం ఉందనుకోండి, అంతే, చేదైన వేరు వచ్చేస్తుంది. ఎవరిష్టమైనట్టుగా వాళ్ళు బ్రతుకుతారు, ఎవరిష్టమైనట్టుగా వాళ్ళు జీవిస్తారు. అలా జీవిస్తే ఆ సంఘానికి మరి శిరసైన దేవుడు ఎలా ఒప్పుకుంటాడు? ఏమండి, భార్య ఇష్టమైనట్టుగా ఉంటే భర్త ఒప్పుకుంటాడా? సరైన భర్త ఒప్పుకుంటాడా? నా భార్య అని నువ్వు పిలిపించుకోవాలంటే నేను చెప్పినట్టు నువ్వు అనాలి, బాగుంది. ఏమండి, భర్తకి ఒక భార్య ఈయనే నా యజమాని అని చెప్పుకోవాలంటే ఎవరితో పడితే వాళ్ళతో ఉంటే ఈయన భర్తని చెప్పుకోగలుగుతుందా భార్య? మీరు ఆలోచించండి. కనుక సంఘం కూడా దేవునికి శరీరంగా ఉంది. సంఘానికి శిరస్సు యేసుక్రీస్తు వారైతే, శరీరం సంఘం అయితే, చేదైన వేరు వచ్చిందంటే ఎవరికి దూరం అయిపోతామంట మనం?
దేవుని కృపకు దూరమైన.
దేవునికి, దేవుని కృపకి. ఈరోజు ఎంతమంది దూరం అయిపోతున్నారు, దేవుని దూషించేలా అయిపోతున్నారు, దేవునికి దూరం అయిపోతున్నారు, తప్పిపోతున్నారు దేవునిలోంచి, దేవునికి వ్యతిరేకులుగా అయిపోతున్నారు, దేవుని నామానికి అపకీర్తి తెచ్చేవారిగా ఉంటున్నారు. ఇవన్నీ రావటానికి కారణం ఏంటి? అందుకే గలతీ సంఘానికి రాస్తూ అపోస్తుడైన పౌలు గారు గలతీ సంఘానికి ఒక ఇంపార్టెంట్ అయిన విషయం చెప్తున్నాడు. ఇంపార్టెంట్ అయిన విషయం ఎక్కడుందంటే గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 19వ వచనంలో ఒక మంచి తీరుని చెప్తున్నాడు ఆయన, పరిశుద్ధాత్మతో నిండిన వాడే.
శరీర కార్యము స్పష్టమై ఉన్నవి.
ఏమంటే శరీరం ఉందండి, శరీరం కనపడుతుందండి, బాగుంది, కనిపిస్తుంది. ఈ శరీరంలో కొన్ని కార్యాలు ఉన్నాయంటున్నాడు. ఏమండి, మనం ఎవరమైనా నా శరీరం నాది మంచిది అనుకుంటున్నాం, కానీ శరీరం అన్నాడు, శరీరాన్ని చూపించాడు. ఏమండి, శరీరాన్ని చూపించిన తర్వాత శరీరానికి కొన్ని కార్యాలు ఉన్నాయంటున్నాడు పరిశుద్ధాత్మతో నిండిన వాడే పౌలు గారు గలతీ సంఘానికి రాస్తూ. కొన్ని కార్యాలంటే ఏ కార్యాలండి పౌలు గారు అని మనం బైబిల్ని అడిగితే, దేవుణ్ణి అడిగితే అది ఏమనగా అని రాస్తున్నాడు.
అవేవనగా
అదేమనగా అంటే ఏమన్నాడండి? మొదట స్టార్టింగే జారత్వము. జారత్వం ఆలోచించండి, ఎక్కువ చెప్పకూడదు, చెప్పిన కానీ మీకు వేరే అపార్థం చేసుకుంటారు. జారత్వం అన్నాడు.
అపవిత్రత,
తర్వాత ఏమన్నాడు? జారత్వం చేయగానే శరీరం అపవిత్రత అయిపోద్ది.
పవిత్రత
ఏమండి మీరు క్వాలిటీ తప్పిపోతున్నారని ఇక్కడ చెప్తున్నాడు అనమాట. ఏమంటే ఇంట్లోనికి ఏదైనా కాళ్ళకి అంటించుకుని ఇంట్లోకి వెళ్ళగానే ఇంట్లో ఉన్న సువాసన అంతా పోయి కంపు వచ్చేస్తుంది. అలాగే మనం దేహం అనే ఇంట్లోనికి జారత్వం ఎప్పుడైతే మనం చోటిచ్చామో వెంటనే శరీరంలోనికి అపవిత్రత వస్తుందండి. తర్వాత ఏమంటున్నాడండి?
కాముకత్వం,
ఇంక ఇలా రాసేస్తా ఉన్నాడు, ఇలా శరీర కార్యాలు రాసేస్తున్నాడు, కామకత్వం. ఏమండి, ఎవరినైతే మీరు మామూలుగా దేవుని కంటే ఎక్కువ ప్రేమిస్తున్నారో వాళ్ళే మీకు ఏమైపోతారు తెలుసా?
ఆరాధన,
దేవుని కంటే ఎక్కువ ఆరాధన అయిపోద్ది. ఇంకా ఆయన లేకుండా మీరు ఉండలేరు, ఆవిడ లేకుండా మీరు ఉండలేరు. ఏమండి, ఒక్కొక్కళ్ళు ఏవో సేవింతా ఉంటారు, ఆయన లేకపోతే నేను ఉండలేనండి అంటారు. ఏంటంటే దేవుని కంటే అవి ఎక్కువైపోతూ ఉంటాయి.
అభిచారం,
అదండి ఆరాధన అంటే. ఆరాధన దేవుడికి ఇవ్వాలని మందిరాన్ని కట్టుకుంటే ఎవరికో మనం ఆరాధన చేసేసి టెన్షన్ పడిపోయి ఇంకా ఆవిడే ఆయనే అదే అదే ఇదే అనుకుంటున్నాం అనుకోండి, అదండి దేవునికి దూరం చేసేది. తర్వాత ఏమంటున్నాడండి?
అభిచారములు,
ఇంకెన్నంటే అసలు రాసేసాడండి శరీరం.
ద్వేషములు,
ఇంకా అసలు ఆలోచన చేసుకుంటా ఉంటే ఏమంటున్నాడు?
అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి.
మొత్తం ఈ లిస్ట్ అంతా ఇచ్చేసాడు.
ఇంకా మొదలైనవి
అల్లరితో కూడిన ఆటపాటలు, అల్లరితో కూడిన ఆటపాటలతో ముగించాడు.
ఆటపాటలు మొదలైనవి.
ఏమండి, ఇవన్నీ కూడా చేదైన వేర్లే అండి. చేదైన వేరంటే ఇవన్నీ చేదైన వేర్లే. ఇందులో ఏది వచ్చినా ఇంకంతే, ఎవరికి దూరం అయిపోతాం మనం?
అనేకులు అపవిత్రులైపోయారు.
అపవిత్రతం అయిపోతాం. పవిత్రులుగా ఉండవలసిన మనం అపవిత్రులం అయిపోతాం అండి. అపవిత్రులం అయిపోతే ఎవరికి దూరం అయిపోతాం?
దేవుని కృపకు దూరం.
దేవుని కృపకు దూరం అయిపోతాం. దేవునికి కృపకు దూరం అయిపోయాం అనుకోండి, మన జీవితాలు ఎలా ఉంటాయి మీకు తెలియదు ఏముందండి. అందుకే సామెతల గ్రంథంలో మాట రాస్తున్నాడు జ్ఞాని అయిన సొలొమోను గారు. ఆయన మాట రాస్తున్నాడు. సామెతల గ్రంథం 15 అధ్యాయము 27 వచనంలో మాట రాస్తున్నాడు. చూడండి ఏమంటున్నాడు?
లోబి తన ఇంటి వారిని బాధ పెట్టును,
లోబి తన ఇంటి వారిని బాధ పెట్టును.
లంచం ఆశించుకుని కూడా బ్రతుకును.
ఏమండి, లోబి తన ఇంటి వారిని ఏం చేస్తాడంట?
బాధ పెట్టు.
బాధ పెట్టును. లోపంగా ఉంటుందా? బయట ఎంతైనా ఖర్చు పెడతా ఉంటాడండి ఒక ఆయన, కానీ ఇంటికాడ వచ్చేటప్పటికి తన భార్యని బాధ పెట్టేగా వాడిగా ఉంటాడు. అలాగే సంఘం దగ్గరకు వచ్చి దేవునికి ఏదైనా చేయడానికి అసలు కానుకెత్తానికి ఇలా లాగుతూ ఉంటాడు. మీకు అర్థమవుతుందండి? కనుక దేవునికి ఇచ్చిట్లో నమ్మకంగా ఉండాలి, భార్యకి ఇచ్చిట్లో నమ్మకంగా ఉండాలి, ప్రతి దాంట్లో నమ్మకంగా ఉండాలి, లోబుగా ఉండకూడదు మనం. దేవుడు లోబుగా ఇచ్చాడు ఏదైనా, ఏమంటే ఏదైనా ఇస్తున్నాడు అనుకోండి, ధారాళంగా ఇస్తాడండి.
ధారాళంగా
ఏమంటే మామిడి పళ్ళు ఇచ్చాడు అనుకోండి, ధారాళంగా ఇస్తాడు. చప్పటి పళ్ళు ఇచ్చాడు అనుకో, ధారాళంగా ఇస్తాడు. ఏమంటే నిజంగా దానిమ్మ పళ్ళు ఇచ్చాడు అనుకోండి, ధారాళంగా ఇస్తాడు. నాయన యాపిల్ పళ్ళు ఇచ్చాడు అనుకోండి, ధారాళంగా ఇస్తాడు. అరటి పళ్ళు ఇచ్చాడు అనుకోండి, ధారాళంగా ఇస్తాడు. ఏ పళ్ళు ఇచ్చినా ధారాళంగా ఇస్తాడు. మనం కూడా ధారాళంగా ఇవ్వాలి. మనం చక్కగా నీదే కాదు ఇదంతా రాజ్యం అనాలి. భార్య దగ్గరికి వెళ్ళి, అమ్మ నీ రాజ్యమే ఇది, నీకేం కావాలో కోరుకో అని ఇన్ని సబ్బులు పట్టుకొచ్చి ఇచ్చేసాం అనుకోండి, ఇన్ని పట్టుకొచ్చి అన్నీ ఇచ్చేసాం అనుకోండి, ఒకేసారి తెచ్చేసి ఇవన్నీ నీయే అమ్మ, నీ రాజ్యం ఇది అన్నావు అనుకోండి, ఏంటండి ఎంత బాగుంటుంది. అందుకే లోబికి ఏమంటున్నాడు చక్కగా ఆయన, లోబి తన ఇంటి వారిని బాధ పెట్టును,
లోబి తన ఇంటి వారిని బాధ పెట్టును, లంచం ఆశించుకునేవాడు బ్రతుకును.
లంచం అసహించుకున్నవాడు బ్రతుకును. లంచం కోరుకోకూడదు మనం. ఒక్కొక్కడు ఏది చేసినా లంచం కావాలి, ఇక్కడ తీసి అక్కడ పెడితే నాకు ఏంటి లాభం అనుకుంటాడు. లంచం కోరుకోకూడదండి మనం. లంచం కోరుకుని ఎంతోమంది ఏమైపోయారు, కోట్ల రూపాయలు సంపాదించారు కానీ చచ్చిపోయారు. కోట్ల రూపాయలు సంపాదించారు, ఇదిగో మామూలుగా అధికారులు వాళ్ళ ఆస్తులన్నీ సీల్ చేసేసారు. వాళ్ళ ఆస్తులన్నీ కూడా వాళ్ళు అనుభవించడానికి లేదు, సంపాదించారు కానండి అనుభవించడానికి లేదు. దేని ద్వారా సంపాదించాడంటే ఇతరులను బాధ పెట్టి, లంచం పుచ్చుకుని, ఆ కష్టపడే వాళ్ళని ఇబ్బంది పెట్టి. వద్దండి మనకి, ఎందుకండి మనదే మనకి దికాణా లేదు, మనం కష్టపడిన సొమ్మే మనం తింటామో లేదో, ఎప్పుడు ఊడిపోద్దో తెలియని బ్రతికిది. అందుకే ఏమంటున్నాడంటే లోబుగా ఉండకూడదు, కావలసినవన్నీ తెచ్చిపెట్టండి, చక్కగా చూసుకోండి. కనుక చక్కగా చూసుకోండి, విధానంగా చూసుకోండి. లోబు తన ఇంటి వారిని బాధ పెట్టకూడదు మనం. ఎవరిని బాధ పెట్టకూడదు మనం, కారణం జనములు ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు. సంతోషం సగం బలం. ఈ సంతోషం మీకు కావాలా? ఈ సంతోషం మీకు కావాలా? అయితే నేడే యేసుని వద్దకి రండి. యేసు ప్రభు సంతోషం ఇస్తాడు. బాధలు పెట్టేవాడు కాదు దేవుడు.
ప్రభునందు ఆనందించు,
ఏమంటే బాధలు పెట్టేవాడు కాదు, ఇబ్బందులు పెట్టేవాడు కాదు, మిమ్మల్ని టార్చర్ పెట్టేవాడు కాదు. ఆయన సైకో కాదు. ఆయన ఎంత మంచి దేవుడు. ఆ ప్రభు మీ ప్రభుగా అయ్యాడా? మీ రక్షకుడిగా అయ్యాడా? మీరు ఇంకా లోకం వైపు చూస్తున్నారా? మీరు బాధలు పెట్టకూడదు ఎవరిని. మీరు ఎంతో చక్కగా ఆనందంలో ఉండాలి. ప్రభు నందు ఎల్లప్పుడూ ఎలా ఉండాలి?
ఆనందించు.
ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. మనం ఏది చేసినా చక్కగా చేయాలి. అందుకే చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 18 వచనంలో ఏమంటున్నాడు చూడండి.
మీ హృదయంలో
క్రీస్తు, యేసుక్రీస్తు. ఏమంటే యేసుక్రీస్తు ఎక్కడున్నాడంటే పేపర్ల మీద ఉన్నాడు అనుకుంటున్నారా? లో, పేపర్ల మీద ఉన్న ఈ వాక్యం మీ హృదయాల్లోనికి రావాలి.
విశ్వాసం ద్వారా నివసించినట్లుగాను
ఏమండి ఎలా వస్తాడండి మాలోనికి? యేసుప్రభు పేపర్ల మీద ఉన్నాడు కదా, 66 పుస్తకాల్లో ఉన్నాడు కదా, మాలోనికి ఎలా వస్తాడండి? విశ్వాసంతో.
నివసించినట్లుగాను
విశ్వాసంతో నివసించినట్లు తన మహిమైశ్వర్యం చొప్పున.
తన మహిమైశ్వర్యం చొప్పున మీకు దయచేయవలననియు
ఏమండి తన మహిమ ఉంది. ఎక్కడుంది మహిమ? ఎక్కడుంది? ఎక్కడ చూసినా ఆయన మహిమ కలిగిన దేవుడని ప్రకృతి అంతా సాక్ష్యం ఇస్తుంది. ఆయన మహిమ ఐశ్వర్యాన్ని మీకు దయచేయాలి, దయచేయాలి మనకి.
మీకు దయచేయవలననియు మీరు దేవుని సంపూర్ణత యందు
ఏమండి ఆయన మనకి ఆయన మహిమ ఇవ్వాలి, ఆయన మహిమ ఐశ్వర్యం ఇవ్వాలి. ఆయన మహిమ ఉంటే ఈ చీకట్లో వెలుగు పుట్టేద్ది. ఏమండి మట్టెట్టుకుంటే బంగారం అయిపోద్ది. ఆయన మహిమ, ఆయన మహిమలో అంత ఉంది. ఆయన మహిమ, ఆయన మహిమ, ఆయన మహిమ ఇవ్వాలనుకుంటున్నాడు.
మీరు దేవుని సంపూర్ణత యందు
మీరు దేవుని సంపూర్ణత యందు.
పూర్ణులగునట్లుగా
ఏమండి దేవుడు సంపూర్ణుడు. చకమెట్టి లాక్కునేవాడు, చిన్న మొక్కెట్టి పీక్కునేవాడు ఎలాంటి వాడు కాదండి ఆయన. దేవుడు సంపూర్ణుడు. ఆయన సంపూర్ణతలో మనం కూడా పూర్ణులగునట్లు ప్రేమయందు.
ప్రేమయందు వేరుపారి
ప్రేమయందు ఎవరైనా ఇబ్బందిలో ఉండి మీ దగ్గరికి వచ్చారనుకోండి, ఇంకా ఇబ్బంది పెట్టకండి. మీరు ప్రేమయందు వేరుపారిన వారై స్థిరపడి,
స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా
ఏమండి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు
దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకును
ఎంతో, ఆ ఎత్తు ఎంతో, ఆ లోతు ఎంతో, ఆ వైభవం ఎంతో గ్రహించుకున్నట్లు.
జ్ఞానముకు మించిన క్రీస్తు ప్రేమను
అదండి జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి గలవారు కావాలి.
తెలుసుకొనుటకును తగిన శక్తి గలవారు కావాలని ప్రార్థించెను.
శక్తి కావాలి మనకి. ఏమండి ఆయన్ని అర్థం చేసుకోవడం చిన్న సంగతి కాదండి. దేవుణ్ణి అర్థం చేసుకుంటాం. చాలామంది అంటారు, ఏమంటే నన్ను అర్థం చేసుకోలేదండి మీరు, నన్ను అర్థం చేసుకోలేదు, నన్ను అపార్థం చేసుకున్నారు అంటాడు ఒక ఆయన. ఏమంటే నన్ను అర్థం చేసుకుంటే మీరు ఇలా మాట్లాడరండి అంటే, అలాగే దేవుణ్ణి అర్థం చేసుకుంటాం చిన్న సంగతి కాదండి. దేవుడు అర్థమయ్యాడా లేదండి? నేనండి 20 సంవత్సరాలు అయిందండి బాప్తిసం తీసుకుని, నేనండి 30 సంవత్సరాలు అయింది. ఎన్ని సంవత్సరాలు అయితే ఉంది దేవుడు అర్థం కానప్పుడు దేవుణ్ణి అర్థం చేసుకోవాలి. దేవునికున్న లక్షణాలు అర్థం చేసుకోవాలి. దేవునికున్న స్వభావం మనలో కూడా రావాలి. అలా దేవుడికున్న స్వభావం మనలోకి వచ్చేసింది అనుకోండి, మనం కూడా ఆయన వలె దైవాలుగా మారిపోతాం. కొలసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 6వ వచనం చూడండి. నిజంగా పౌలు గారు ఎంత పరిశుద్ధాత్మతో నిండిన వాడే రాస్తున్నాడో చూడండి.
కావున మీరు ప్రభువైన క్రీస్తు యేసును అంగీకరించిన విధముగా
కావున మీరు ప్రభు అయిన క్రీస్తు యేసుని అంగీకరించు విధముగా
ఆయన యందు వేరుపారిన వారు
ఆయన యందు వేరు పారిన వారై ఇంటి వలె కట్టబడుతూ.
ఇంటి వలె కట్టబడుచు మీరు నేర్చుకున్న ప్రకారముగా
ఏమండి, కట్టబడాలి. మన జీవితాలు సంఘంలో కట్టబడాలి, ఇంటిలో కట్టబడాలి, సమాజంలో కట్టబడాలి, దేవునిలో కట్టబడాలి. కట్టబడిన వారుగా మీరు నేర్చుకున్న ప్రకారము
మీరు నేర్చుకున్న ప్రకారము విశ్వాసము స్థిరపరచబడుచు
ఏమండి, విశ్వాసమందు ఏమైపోవాలండి? మనం స్థిరపరచబడాలి.
స్థిరపరచబడాలి.
విశ్వాసమందు, విశ్వాసాన్ని కొత్త యుద్ధాన్ని కొనసాగించే యేసు వైపు చూస్తూ విశ్వాసమందు మనం ఏమైపోవాలండి?
స్థిరపరచబడుచు
స్థిరపడిపోవాలి. ఇంక నమ్మాలన్నమాట, నమ్మకం.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటయందు
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి యందు విస్తరించుచు ఆయన యందుండి ఏం చేయాలండి?
విస్తరించుచు ఆయన యందుండి నడుచుకొనుడి.
మనం నడుచుకోవాలి. ఆయన యందుండి నడుచుకోవాలి. ప్రభు చేస్తాడు, ప్రభు నన్ను విడిచిపెట్టడు, ప్రభు నా సంతానాన్ని విడిచిపెట్టడు. నేను చూడలేదు, ప్రభు నమ్ముకున్నాను, నేను ఆయన విడిచిపెట్టడు. ప్రభుని ధరించుకున్నాను, ఆయన నన్ను విడిచిపెట్టడు. ఆయన సమర్థుడు, ఆయన సార్వభౌముడు, ఆయన సమర్థుడు, ఆయన సార్వభౌముడు. కనుక ఆయన నన్ను విడిచిపెట్టడు, ఆయన నన్ను విడిచిపెట్టడు అని మనం ఆయన కోసం యథార్థంగా బతికామనుకోండి, నీతిగా బతికాం అనుకోండి, చేదైనది ఏదీ లేకుండా, పులిసినది ఏదీ లేకుండా మనం పరిశుద్ధంగా ఉన్నాం అనుకోండి, మన జీవితాలు చాలా బాగుంటాయండి. అలాంటి జీవితాలు వింటున్న మీకు, చెబుతున్న నాకు పరిశుద్ధాత్ముడు దయచేసినట్లుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమించిన తండ్రి, వాక్యాన్ని విని మమ్మల్ని మేము మోసం చేసుకోనక వాక్య ప్రకారం జీవించే జ్ఞానులుగా చేయండి అని సకల జ్ఞాన సంపన్నుడు, శక్తి సంపన్నుడు, సర్వసంపన్నుడైన యేసుక్రీస్తు వారి ద్వారా ఈ ప్రార్థన, స్తుతి, ఆరాధన తండ్రికి సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దీవెన, కుమారుని రక్షణ, పరిశుద్ధాత్మ సహవాసము సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం మన అందరికీ ఆయన తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.